సొంతిల్లు సాధనే సిఐటియు లక్ష్యమని కార్మికులందరూ బ్యాలెట్ ఉద్యమ పోరాటంలో పాల్గొనాలని సిఐటియు రాష్ట్ర కార్యదర్శి ఎరవల్లి ముత్యంరావు పిలుపునిచ్చారు. సిఐటియు ఆధ్వర్యంలో జీడీకే టూ ఏ గనిపై శనివారం వంగల శివరామిరెడ్డి అధ్యక్షతన గేట్ మీటింగు నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు పోరాటాలకు ఆకర్షితులైన కార్మికులు కొమ్మ రమేష్, సిహెచ్ శ్రీకాంత్, ప్రభాకర్లను యూనియన్ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ గేట్ మీటింగ్లకు ముఖ్య అతిథిగా హాజరైన సిఐటియు రాష్ట్ర కార్యదర్శి ఎరవల్లి ముత్యంరావు మాట్లాడుతూ కార్మికుల హక్కుల కోసం నిరంతరం పోరాడుతున్న సిఐటియు యూనియన్లో పనిచేస్తామని వచ్చిన కార్మిక సోదరులందరికీ అభినందనలు తెలిపారు. కార్మికులకు సొంతిల్లు సాధన కోసం గత కొన్ని సంవత్సరాల నుండి సిఐటియు అలుపెరగని పోరాటం చేస్తుందని, ఆ పోరాటంలో భాగంగానే సింగరేణిలో జరిగిన గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికలలో, అసెంబ్లీ ఎన్నికలలో రాజకీయ నాయకులు కార్మిక సంఘాల కార్మికులు సొంతిల్లు అమలు చేస్తామని వాగ్దానాలు చేశారని ఇప్పటివరకు పరిష్కరించలేదన్నారు. అందుకే మరో పోరాటానికి సిఐటియు శ్రీకారం చుట్టిందన్నారు. ఈ నెల పదకొండు పన్నెండు తేదీల్లో సింగరేణి వ్యాప్తంగా అన్ని గనుల డిపార్ట్మెంట్లలో కార్మికుల అభిప్రాయ సేకరణ కోసం సీక్రెట్ బ్యాలెట్ ఉద్యమం చేపట్టిందని, అందులో పెద్ద సంఖ్యలో కార్మికులు పాల్గొని సొంతింటి సాకారం కోసం కలిసి రావాలని పిలుపునిచ్చారు. తాడు బొంగరం లేని కొన్ని కార్మిక సంఘాల నాయకులు సొంతింటి అమలు పోరాటాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నాయని, సింగరేణి కార్మిక సంఘం ఎన్నికల సందర్భంగా అన్ని కార్మిక సంఘాలు సొంతిల్లు అమలు చేస్తామని హామీ ఇచ్చి మర్చిపోయి వ్యవహరిస్తున్న తీరు కార్మికులు గ్రహించాలని గుర్తు చేశారు. సిఐటియు కార్మికులు ఐక్యత పోరాటంతో ముందుకు వెళ్తుందని, ఈ పోరాటంలో అన్ని కార్మిక సంఘాలు కలిసొచ్చి యాజమాన్యాన్ని, ప్రభుత్వాన్ని ఒప్పించి కార్మికుల సొంతింటిని సాధించే వరకు పోరాటం ఆపేది లేదన్నారు.
సింగరేణి కార్మికులకు సొంత ఇంటి పథకం అమలు చేయాలని, వర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్, IT reimbursement చేయాలని, అదేవిధంగా లాభాల వాటా ప్రకటించి వెంటనే చెల్లించాలని, ముప్పై ఐదు శాతం లాభాల వాటా ఇవ్వాలని తదితర డిమాండ్లతోటి Singareni collieries employees union C I T U రాష్ట్ర వ్యాప్తంగా, సింగరేణి వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుట్టింది. ఇందులో ప్రధానంగా మేము అధికారంలోకి వస్తే సొం సింగరేణి ఎంప్లాయీస్ అందరికీ సొంత ఇంటి పథకం అమలు చేస్తామని అన్ని యూనియన్లు, రాజకీయ పార్టీలు కూడా గత ఎన్నికల సందర్భంగా వాగ్దానం చేసినాయి. ఇప్పటికీ దాదాపు రెండు సంవత్సరాలు గడుస్తూ ఉంది. అయినా కూడా ఆ పథకాన్ని అమలు చేయకుండా దాన్ని తప్పుదారి పట్టించడం కోసం కొత్తగా డబుల్ బెడ్రూమ్ క్వార్టర్స్ కట్టిస్తామనేటువంటి ఒక కొత్త నాటకానికి తెరదీశారు. దీన్ని సిఐటియు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. ఏదైతే ఎన్నికల్లో వాగ్దానం చేసిన దానికి అనుగుణంగా ప్రతి సింగరేణి ఎంప్లాయీకి సొంత ఇంటి పథకం కోసం ల్యాండ్ కేటాయించి బ్యాంకులోని ఇప్పించేదానికి కృషి చేసి ఆ రకమైనటువంటి పథకాన్ని వెంటనే ప్రారంభించాలని డిమాండ్ చేస్తున్నాం. దీనికోసం కార్మికుల యొక్క అభిప్రాయాన్ని తెలుసుకొని వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేసి యాజమాన్యం మీద ఒత్తిడి వేయడం కోసం ఈ నెల పదకొండు, పన్నెండు తేదీలలో అన్ని సింగరేణి వ్యాప్తంగా అన్ని మైన్ల మీద కార్మికుల అభిప్రాయాల సేకరణ పేరుతోటి ఎన్నికలను, బ్యాలెట్ను నిర్వహిస్తూ ఉన్నాం. వీటిలో సింగరేణి ఎంప్లాయీస్ అందరూ పాల్గొని తమ తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేయాలి. సొంత ఇంటి పథకం కోసం జరిగే పోరాటాన్ని బలోపేతం బలోపేతం చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈ గేట్ మీటింగులో సిఐటియు ఆర్జీవన్ అధ్యక్ష కార్యదర్శులు ఆరేపల్లి రాజమౌళి, మొండి శ్రీనివాస్, రాష్ట్ర కమిటీ సభ్యులు తోట నారాయణ, నరహరిరావు, ఆనబోయిన శంకరన్న, బురుగుల రాములు, వంగల శివరాం రెడ్డి, దుర్గా ప్రసాద్, సిహెచ్ యాదగిరి, శివరామకృష్ణ రెడ్డి, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.